రామగుణాభిరామ కరుణారసభీమ శ్రీ రఘురామ చారుతులసీదళధామ సమక్షమాది శృంగార గుణాభిరామ శ్రీ జగన్నుత శౌర్య రమాలలామ దూర్వారకబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. 2025వ సంవత్సరం జూన్ నెల 6వ రాశి Kanya rasi. Kanya rasi ఫలితాలు చెప్పుకుందాం. ఈ Kanya rasi ఎట్లా ఉంది మనం చూడాలి. ఈ Kanya rasi యొక్క పరిస్థితి ఏంటంటే, ఈ Kanya rasi ఎట్లా ఉంది, ఈ కన్యారాశికి రాహుకేతువులు ఎట్లా ఉన్నారు. ఈ Kanya rasi కి రాహు బాగున్నాడు, ఆరింట ఉన్నాడు, డబ్బులు బాగా నిలబడతాయి, పాత బాకీలు ఏమన్నా ఉంటే వస్తాయి, మరి అన్నీ బాగుంటాయి. కానీ జీవితంలో రావో ఎగ్గొట్టారు అనుకున్న వస్తాయి. కబ్జా చేయబడి ఆస్తి ఇక మన స్వాధీనం కాదనుకున్నది స్వాధీనం అవుతుంది. కానీ దీన్ని మింగటానికి సముద్రంలో చిన్న చేప ఉంది, చిన్న చేపను పెద్ద చేప తింటుంది, ఆ పెద్ద చేపను ఇంకో పెద్ద చేప తింటుంది, ఇంకో పెద్ద చేపను ఇంకో పెద్ద చేప తింటుంది. అన్నింటినీ మించింది తిమింగలం ఉందండి, ఓడను పడగొట్టేస్తుంది. దాని గాలి శబ్దానికి ఓడ కూడా పడిపోతుంది. అది తిమింగిలం అన్నారు. ఇట్లాగే ఇంత బాగున్నటువంటి రాహు వల్ల కేతువు ద్వాదశంలో ఉన్నారు. ఈ కేతువు ద్వాదశంలో ఉంటే ఈ వచ్చింది బాగా ఆదాయం వచ్చింది కదండి, పాతవి రాని కూడా వచ్చినాయి కదా. ఇన్ని కాకుండా ఇంట్లో ఉన్నవి కూడా పోతాయి మొత్తం. ఉన్నది పోయా, ఉంచుకున్నది పోయా, ఇంతకుముందు ఉన్నది పోయా, ఇంతకుముందు వచ్చింది పోయా, సర్వస్వం కోల్పోయి కేర్ ఆఫ్ ప్లాట్ఫారం అవటానికి బాగా అవకాశం కనబడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవాలి. ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఆరింట ఉన్న రాహువు పూర్తిగా ఆర్థికంగా బలపరిచేవాడు. 12ంట ఉన్న కేతువు మాత్రం పూర్తిగా ఖర్చు పెట్టించేవాడు. అంతా మసే, ఏం మిగలదు. బంగారం పుటం పెడతారు. మరి ఆ బంగారం పుటం దేనికంటే మరి సిద్ధమకర ధ్వజం కోసం పుటం పెడతారు. ఒక కట్టె దగ్గర నుంచి కట్టె అయిపోతే 2 కట్టెలు, తర్వాత 3 కట్టెలు, 7 కట్టెల వరకు గాజు సీసాలో బంగారం పెట్టి కాలుస్తారు. ఆ పుట్టను నేను పెట్టినవాడిని కాబట్టి చెబుతున్నా. మరి అందులో ఇంద్ర ఇంద్ర ధనస్సు రంగులు వస్తాయి, లోపల రకరకాల రంగులు వస్తాయి. ఎవరైనా వచ్చి చూసి ఏంది ఆ గాజు ఏంది మండుతోంది అంటే పట్ట పట్ట టప్పట్టు బయటపోతుంది, మొత్తం పోతుంది. అదే పుటం పెట్టేవాళ్ళు హస్తవాసి ఉంటుంది, హస్తవాసితో పెడితే మొత్తం కాలిపోయి బూడిదవుతుంది. కానీ తులం బంగారం తులం బంగారం తూకం వస్తుంది, బూడిద తులం తూకం వస్తుంది. అది ఎంతో పనిచేస్తుంది. అట్లాగే బంగారం పుటం పెట్టి సిద్ధమకర ధ్వజం ఆరోగ్యానికి ఎంత ఉపయోగపడుతుందో ఈ రాహు వల్ల ఆధారం, ధనం, ఆస్తి ఉంటుంది. కేతు వల్ల మొత్తం గొరుగుడే, ఇక చెప్పే పని లేదు. కాబట్టి దీని నుంచి బయటపడాలంటే మీరు జాగ్రత్త పడి జాతకం చూపించుకోవటం చాలా అవసరం. మంచి టైంలో చాలా జాగ్రత్త పడాలి. హార్ట్ అటాకు, హార్ట్ పెయిన్ ఉన్నవాడికి చిన్న ట్యాబ్లెట్ ఇస్తాడు. ఏమైనా కాస్త నొప్పి వస్తుంది అని అనుమానంగానే నాలుక కింద పెట్టుకోరా, ఎప్పుడూ జేబులో పెట్టుకోమంటే అట్టగే ఆఖరికి ఎప్పుడూ జేబులోనే పెట్టుకున్నాడు. స్నానం చేయడానికి బాత్రూంలో పోయినాడు. ఆ బాత్రూంలో పోయినప్పుడు ఇంట్లో పెట్టాడు. బాత్రూంలో ట్యాబ్లెట్ లేదు, నాలుక కింద పెట్టుకోలేదు. బాత్రూంలో స్నానానికి పోయినాడు, తలుపేసుకున్నాడు, అక్కడే అయిపోయినాడు సఫా. ఆ ఒక్క సమయంలో మరి ట్యాబ్లెట్ లేకపోతే హార్ట్ అటాక్ వాడు చచ్చిపోయినట్లే, మనిషి కూడా అట్లా నష్టపడతాడు. ఈ రాహుకేతువులను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ఈ రాహుకేతువుల వల్ల ఇంత సమస్య ఉన్నది అంటే ఎట్లాగో బాగా ఆలోచించుకోవాల్సిన, నాలుక కింద మాత్ర పెడితే బతికి బయటపడతాడు, అది లేకపోతే మనిషి చచ్చిపోతాడు. అందువల్ల ఎంత జాగ్రత్త ఉండాలో అంత జాగ్రత్త ఉండాలి. ఈ జాగ్రత్త ఏమాత్రం తప్పినా పడేది నష్టం తప్పితే లాభం అనేది ఉండదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడాలో అంత జాగ్రత్త పడాలి. ఏమండి అన్నీ బాగానే ఉన్నాయి, అంతా బాగానే ఉంది. ఎండాకాలం ప్రయాణం అవుతున్నాం. ఎండాకాలం ప్రయాణం అయ్యేటప్పుడు మరి ఇవాళ 100 రూపాయల నోట్లు కూడా దొరకట్లే, 50 రూపాయల నోట్లు, 20 రూపాయల నోట్లు, 10 రూపాయల నోట్లు దొరకట్లే. అన్నీ 500 రూపాయల కాగితాల కట్ట, ఓ 4 కట్టలు, 4 లక్షలంటే 8 కట్టలు జేబులో ఉన్నాయి. దాహం అయింది, మంచిళ్ళు కావాలి. వాటర్ బాటిల్కి 10 రూపాయలు లేవు. 500 రూపాయల కాగితం మార్చి మరి కనీసం 10 రూపాయలు కాదు నాయన, 50 తీసుకోరా, బాటిల్ ఇరా. అసలు నువ్వు 50 తగ్గించుకుంటానికి 450 నా దగ్గర ఎక్కడుందయా? లేదు.
ఏం చేయాలి? పోనీ 500 ఇచ్చి మంచినీళ్ళు తీసుకుంటానికి ఇష్టపడతావా? అమ్మో 500 పోతే ఎట్లా, ఈ 500 పోస్తామని మంచినీళ్ళు తాగటం మానుకొని నాలుక పిడచగట్టి నోటి మాట రాక నిలువున చచ్చాడు. 4 లక్షలు జేబులో ఉన్నాయి. ఒక 500 రూపాయల కాగితం కోసం ప్రాణాన్ని తెచ్చుకున్నాడు. జ్యోతిష్యం అట్లాంటిది. ఈ జ్యోతిష్యాన్ని గురించి ఇంత వివరంగా ఎందుకు చెబుతున్నానో ఆలోచించండి. 500 రూపాయలు పారేసి ఆ వాటర్ బాటిల్ తీసుకొని 2 బాటిల్స్ తీసుకో, ఓ బాటిల్ మొత్తం తాగు, ఇంకో బాటిల్ దగ్గర పెట్టుకో, చిన్నగా ఇంటికి చేస్తావు. కాదు 500 జేబులో పెట్టుకొని బాటిల్ తీసుకోకుండా దానిలో పడి చస్తే ఈ 5 లక్షలు ఎవడు ఎత్తుకుపోయినాడు. నువ్వు మనిషికి పోతువి, నీ డబ్బు పోయా, ఇంటికి పోకపోతువి. ఎంత సమస్య చూడండి. కష్టాలు ఎట్లా ఉంటాయి, బాధలు ఎట్లా ఉంటాయి, అనారోగ్యాలు ఎట్లా ఉంటాయి, ఇవి చెప్పి వచ్చేవి కాదు, చెప్పకుండా వచ్చేవి. కాబట్టి ఎందుకంటే ఒకప్పుడు ఏం చేసేవాళ్ళంటే, సరే తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు నేను ఈ మాట చెప్పా కదా, 500 రూపాయల నోటు ఉంటే దానికోసం నీళ్ళు తాగటం నీళ్ళు తాగకుండా చచ్చిపోయినాడుగా. ఒంటెలు ఉంటాయండి, ఒంటెకి విపరీతంగా ఉప్పు తినిపిస్తారు, ఒంటెకి మాత్రం నీళ్లు తాగిస్తారు. బాగా ఒంటెని విపరీతంగా నీళ్లు తాగిస్తారు. ఆ ఒంటె ఎడారిలో, ఇసుక ప్రాంతంలో, చెట్లు లేని ఏరియాలో, నీళ్లు దొరకని ఏరియాలో ప్రయాణం చేసేవి ఒంటెలు. ఆ ఒంటెకి ఉప్పు తినిపిస్తే దానికి దాహం కాదు, కానీ నీళ్లు మాత్రం లోపల ట్యాంకీ, పెద్ద ట్యాంకీ ఉంటుంది. ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఏం చేస్తాడో తెలుసా? ఒంటెల్ని పెంచేవాడు ఆ డొక్క పొలగొడితే కావలసిన నీళ్ళు వస్తాయి. సంచి నిండా నీళ్లు నింపుకుంటాడు, కడుపు నిండా నీళ్లు తాగుతాడు, ఒంటె చచ్చినా వీడు బతుకుతాడు. అది తెలివితేటలా, ఇది తెలివితేటలా చెప్పండి? అవతల ప్రాణం తీసి నీవు బతకటం గొప్పేనా? ఆ ఒంటె డొక్క పలగొట్టి నీళ్లు తాగే బదులు ఒంటె దాని మీద ఒక పెద్ద సంచి వేస్తావు. ఆ సంచిలో ఒక 25 బిందెలు నీళ్లు పట్టే కవర్ ఒకటి పెట్టుకొని, దాంట్లో నీళ్లు పెట్టుకొని, ఒక ట్యూబ్ దాన్ని తగిలించుకొని పంపులుగా తిప్పితే నీళ్ళు వస్తాయి, తాగొచ్చు. ఆ ఒంటే బతుకుతుంది, నువ్వు బతుకుతావు. అది తెలివితేటలైన పనా, మంచి పనా? ఇది తెలివితేటలైన పనా? డబ్బులు ఉంచుకొనేమో నీళ్లు తాగకుండా పోగొట్టుకున్నావా?
ఒంటెని తీసుకొని పోయి ఒంటె దగ్గర నీళ్లు లేకుండా వెళ్ళి ఒంటెకి ఉప్పు పెట్టి, ఒంటె డొక్క నిండా దాదాపు చెప్పాలంటే ఒక 500 బిందెల ట్యాంకీ ఉంటుంది దాంట్లో. ఆ డొక్క పగలగొట్టావు, నువ్వు తాగితే 2 చెంబులు నీళ్లు తాగలే, అది చచ్చింది. చూడండి, మనిషి స్వార్థం, మరి నిస్వార్థం. నిస్వార్థం అంటే అందరూ బాగుండాలని కోరుకోవటం నిస్వార్థం. స్వార్థం నువ్వు ఒక్కరివే బాగుండాలనుకునేది స్వార్థం. స్వార్థానికి నిస్వార్థానికి ఎంత గొప్పతనం ఉందో చూడండి. చూడండి, డబ్బులు ముఖ్యం కాదు, ఎప్పుడు కూడా మనిషికి ఏది ముఖ్యం ఆలోచించుకోవాలి. మనిషికి ఏది ముఖ్యం అంటే డబ్బే ముఖ్యం కాదు, మానవత్వం, మంచితనం ముఖ్యం. తను బాగుండాలి, అవతల వాళ్ళు బాగుండాలని కోరుకోవటమే అది నిస్వార్థం. ప్రతి వ్యక్తికి కూడా ఒక శక్తి అనేది ఉంది. ఆ శక్తి ఒకటి చెప్తా, ఇప్పుడు చెబుతాను. ఆ శక్తి ఎటువంటిది అంటే, డాక్టర్లు రోగం వస్తే మందు ఇస్తాడు. ఎన్ని మందులు ఇచ్చినా ఏదో కొద్దిగా ట్యాబ్లెట్ ఇచ్చి మనం భయంతో వెళితే ఆయన దగ్గర తగ్గుతుందని అర్థం. కానీ ఏం చేస్తాడంటే ఏదో చిన్న ట్యాబ్లెట్ ఇస్తాడు, ఈ 2 రోజులు వాడి రావా అంటాడు. డాక్టర్ ట్యాబ్లెట్ ఇచ్చాడు, నాకు తగ్గిపోయింది అనుకుంటా. కానీ శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ రోగ నిరోధక శక్తి ఎందుకు వస్తుందంటే, మానవుడు తింటం కానీ, తిరగటం కానీ, ఉండటం కానీ, ఏం పని చేయటం కానీ, ఎప్పుడు ఏ పని చేయాలని కానీ అదో విధానం పెట్టుకొని ఉండేటట్టయితే రోగ నిరోధక శక్తి, మెడిసిన్ అంటారు. ఆ మెడిసిన్ ఎట్లా ఉంటుందంటే, కుక్క ఉంది, కాలు విరుగుతుంది, నడవలేకుండా ఉంటుంది, 3 కాళ్ళతో ఎగురుకుంటూ నడుస్తుంది, కొన్నాళ్ళు ఇబ్బంది పడుతుంది. కానీ దాన్ని ఎవరు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళరు, కట్టు కట్టించరు. ఆ రోగ నిరోధక శక్తితోటి ఆ ఎముకల్లో నుంచి ఒక జింక్ వస్తుంది. దాని ద్వారా డాక్టర్ మందులు వేయకుండానే భగవంతుడు ఆ జీవరాశికి ఆ రకమైనటువంటి శక్తిని పుట్టించాడు. అంటే శరీరంలో నుంచే మెడిసిన్ ఇచ్చాడు. అదేమిటంటే అంటే భగవంతుడు ఎప్పుడు కూడా ఆ దేవుడు అనేవాడు ఎట్లా ఉంటాడు అంటే ఎవరికంటే కనపడేవాడు కాదు, కానీ ఎవరికి ఏది కావాలో అది ఇస్తూ ఉంటాడు. అటువంటి దైవం వల్ల అందరం బాగుంటున్నాం. ఆ దైవం మనకు కావాలి అంటే, మనకు కనపడకుండానైనా సరే మనకు మేలు చేయాలి అంటే దేవుడు అనేవాడు ఒకడున్నాడు, మనకు కనపడినవాడే ఒకడున్నాడు. అతన్ని ఎప్పుడూ పూజిస్తూ ఉంటాం. హిందువులు విగ్రహం కట్టి పూజిస్తారు, ముస్లిమ్స్ విగ్రహం లేకుండా పూజిస్తారు. దాన్ని ఏమంటారంటే గాలి, నిప్పు, నీరు అన్నీ కలిసి దైవం అంటారు, పంచభూతాలు దైవం అంటారు. అయితే ఆ భగవానుణ్ణి ఉన్నాడు, మనకు కనపడలేదు, కనపడకుండా మనల్ని రక్షిస్తాడు అనే ఒక నమ్మకం పెట్టుకొని ఉంటే ఏ పనైనా సాగుతుంది. ఇప్పుడు అది పోయింది. దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు మనల్ని రక్షిస్తాడు, తప్పు చేస్తే మనల్ని శిక్షిస్తాడు, దానివల్ల కష్టం వస్తుంది, దానివల్ల పాడైపోతాము అనేటువంటి భయం పోయింది. తప్పు చేసినప్పుడు భయం ఉంటుంది, తప్పు చేయకుండా పుణ్యం చేసినప్పుడు ఎప్పుడు కూడా దడుస్తాడు. ఎందుకంటే తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు అనే భయం ఉండి ఎక్కడా తప్పు చేయకుండా సత్య ధర్మాలతో కట్టుబడి మానవుడు జీవిస్తాడు. అది ఉన్నంతకాలం తను బాగుంటాడు, తన పొరుగు బాగుంటుంది, దేశం బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఇప్పుడు అది పోయింది, అది లేదు. ఎవరికి వాళ్ళకి చదువు. ఎందుకురా చదువు అంటే డబ్బులు సంపాదించుకుంటారని చదువు, జ్ఞానం పెరగటానికి మాత్రం చదువు కాదు. ఎందుకంటే హిందూ మతంలో కూడా ఉంది, ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా కరాభ్యాం కర్ణాభ్యాం సాష్టాంగ ఉచ్యతే. సాష్టాంగం భూమి మీద పడుకొని ముక్కు, చెవులు, నోరు, కళ్ళు, ఈ కాలు మీద ఆ కాలు, ఆ కాలు మీద ఈ కాలు, ఈ చెయ్యి మీద ఆ చెయ్యి, ఆ చెయ్యి మీద చెయ్యి వేసి నుదురు దేవుడి నేల భూమి కానించి నమస్కారం చేసి భగవంతుని తెలుసుకోవాలి. ముస్లిమ్స్ అందరూ చేస్తారు కాబట్టి మొహాన ఒక మచ్చ ఎప్పుడు కనబడుతుంది, ఆ నుదురు ఆనించిన మచ్చ. మనం ఆ పని చేయట్లే. ఏంటంటే ఎవరి మతం ప్రకారం వాళ్ళు ఆ మత నిర్ణయం ప్రకారం దేవుణ్ణి పూజించాలి. ఏ మతం నిందింపదగింది కాదు, ఏ మతం తీసేయాల్సింది కాదు. అన్ని మతాలు కూడా మనుగడ నేర్చుకునేదే మతం, మనుగడ నేర్పేదే మతం, ఎవరితో ఎట్లా ప్రవర్తించాలో నేర్పేది మతమే. తల్లిని ఎట్లా చూడాలి, తండ్రిని ఎట్లా చూడాలి, చెల్లెని ఎట్లా చూడాలి, భార్యను ఎట్లా చూడాలి, పరస్త్రీని ఎట్లా చూడాలి. ముందు స్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. రెండు, ధన వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. డబ్బులు సంపాదించాలి, డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఏ రకంగా దోచుకోవాలి. సరిగ్గా కష్టపడి సంపాదిస్తే డబ్బులు చాలటం లేదు కాదా అని చెప్పి దొంగతనం చేయడానికి అలవాటుపడి ఇట్టా భ్రష్టు పట్టిపోతున్నారు. దానివల్ల ఇప్పుడు ఏమైంది, రాహుకేతువులు ఉన్నారు. ఈ రాహుకేతువులు నవగ్రహాల మొత్తానికి ఒక పక్కనే ఉన్నారు, ఒక పక్క మొత్తం ఖాళీ. అన్ని రాసుల వాళ్ళకి కలిపి చెప్పేది ఒకటే, అన్ని రాసులు ఎట్లా కలుపుతాం? మరి కంచి శంకరస్వాముల వారు ఉన్నట్ట, లేత తోటకూర తెస్తే తోటకూర పప్పు చేశారట. తోటకూర పప్పు చాలా బాగుందన్నట్ట. బాగుందంటే ఈ మాట బయటపడ్డది. రోజు తోటకూర చేస్తున్నారు, తోటకూర పప్పు చేస్తున్నారు, ఏందిరా రోజు తోటకూర పప్పు చేస్తున్నారంటే మీరు బాగుందన్నారు కదండి, అందరూ చేస్తున్నారు అన్నట్ట. ఛీ, ఈ కోరిక పుట్టడమే తప్పు. జ్యోతిష్యం చెప్పేవాడికి కోరిక రాకూడదు, సంపాదించాలని ధనాశ ఉండకూడదు. అది లేకుండా ఉండాలంటే మీకు అందరికీ మేలు చేసే మార్గం చెప్పాలి. ఇదంతా ఎట్లా ఉంటుంది? ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం వల్ల ఇబ్బందులు ఉన్నాయి, ఒక్కొక్క రాశికి 2-3 గ్రహాల వల్ల ఇబ్బందులు ఉన్నాయి. వాటి దోషాలన్నీ చెబుతాము. ఇన్ని చెప్పినా ఏం చేస్తాడు ఇంకోడు? అంతా బాగానే ఉంది, ఇన్ని జాతకాలు చెప్పించుకుంటాడు, ఇన్ని పూజలు చేసుకుంటాడు. వాడు ఎందుకు చేస్తున్నాడు పూజ? వాడు జేబులు కొడతాడండి. రేపు జేబు కొడితే నాకు డబ్బులు బాగా రావాలని నా చేత పూజ చేయించుకున్నాడు. నా పూజ జేబులు కొడితే రావటానికి మాత్రం పనికిరాదు. కాదండి, ఇంకోడు ఉన్నాడు, హత్యలు చేసేవాడు ఉన్నాడు. బలానా మనిషిని చంపాలి, 5 కోట్లు తీసుకొని చంపుతాడు. వాడు కూడా నా దగ్గరికి వస్తాడు, నాకు డబ్బులు రావాలి. నీ డబ్బులు ఎట్లా వస్తాయి? ఎవరినైనా మర్డర్ చేస్తే డబ్బులు వస్తాయి. వీడు వెళ్తాడు, ఏమయ్యా తప్పు చేసినందువల్ల సమస్య వస్తుంది. ఇప్పుడు మంచి అనేది ఎట్లా ఉంటుంది అంటే, మంచి చెప్పేవాడు దైవబలం సంపాదించాలి. నేను జాతకం చెప్పాలంటే, నేను చెప్పిన జాతకం నీకు జరగాలి అంటే నేను ఒక దైవాన్ని పూజించాలి, ఒక మంత్రానుష్ఠానం చేయాలి, నేను చెప్పింది నీకు జరగటానికి నేను ప్రయత్నం చేయాలి. ఇంత ప్రయత్నం నేను చేసి నీకు జాతకం చెబితే నువ్వు దేనికి వచ్చావు? మర్డర్ చేసి డబ్బులు సంపాదించడానికి నన్ను జాతకం చెప్పమని వచ్చావు. నేను జాతకం చెప్పి ఈ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలకి ఈ పూజ చేసుకోవాలయ్యా, ఇది చేసిన పాపం నువ్వు చేయొద్దు అని చెప్తా. ఈ మాట మాత్రం గుర్తుండదు. వాడు చేసే వృత్తి ఏంది? మర్డర్లు చేయటమే. పెద్ద అమౌంట్ ఒప్పుకుంటాడు. పంతులు గారు పూజ చేశాడు, 10 కోట్లు ఈసారి సంపాదించాలి. ఈ 10 కోట్లు ఒప్పుకొని చేస్తే చివరికి సీసీ కెమెరాల్లో దొరుకుతాడు, పట్టుబడతాడు. 10 కోట్లు లేవు, జైలు పోతాడు. కారణం ఏంటంటే పుణ్యఫలం నిన్ను పోగొడుతుంది, చెడగొడుతుంది. పాపం చేస్తే చెడగొడుతుంది. పాప ఫలం నువ్వు ఎంత మంచి చేసినా నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. స్వస్తి.